నమస్కారం.
నా పేరు సాసాన్ని mannava.
నా పేరు సాసర్యు mannava. ఈరోజు మేము సుబ్రహ్మణ్యాష్టక స్తోత్రం పాడబోతున్నాము. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో, శ్రీశాదిదేవ గణ పూజిత పాద పద్మ, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ సుత దేవ గణాదినాద, దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద, దేవర్షి నారద మునీంద్ర సుగీత గీతే, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్, తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్త కామ, శృత్యాగమ ప్రణవ వాచ్య నిజ స్వరూప, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరికండల శక్తిశూల, పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి, శ్రీకుండలీశధర తుండ శిఖీంద్రవాహ, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథ మండల మధ్య వేద్య, దేవేంద్ర పీఠ నగరం దృఢ చాపహస్తం, శూరం నిహత్య సురకోటి విరీద్యమార, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార, కేయూర కుండల లసత్కవచాభిరామం, హే వీర తారక జయామన బృందవంద్య, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోవై, పంచామృతై ప్రముదేంద్ర ముఖర్మునీంద్రై, పట్టాభిషక్త హరియుక్త పరాసనాద, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీ Kartikeya కరుణామృత పూర్ణ దృష్ట్యా, కామాదిరోగ కరు శ్రీకృత దుష్ట చిత్తం, సిక్వాతు మామవ కళాధర కాంతి కాంత్యా, వల్లీసనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టక పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమా, తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేన్, కోటి జన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ధన్యవాదములు.